Hi friends, welcome back to my channel Lucky Mintu Yadav. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసేసి ఇంకా సమ్మర్ హాలిడేస్ అయితే వచ్చేసినాయి కదండి. మేము కూడా ఊరికైతే వెళ్తున్నాము. ఇంకా ఈ సమ్మర్ హాలిడేస్కి నేనైతే 2 సైడ్స్ కవర్ చేయాలి. మా అత్తగారింటికి వెళ్ళాలి, మా అమ్మగారింటికి వెళ్ళాలి. అటు ఇటు కాకుండా ఇప్పుడైతే మధ్యలో ఉన్నాను అనమాట. హైదరాబాద్లో ఉన్నాను కాబట్టి ఇంకా నేను ఇటు మా అత్తగారింటికి వెళ్తాను, ఇటు సమ్మర్ హాలిడేస్లో మా మమ్మీ వాళ్ళ దగ్గరికి కూడా వెళ్తాను. మా మమ్మీ వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు మా చుట్టాలందరినీ కూడా కలిసేసి వస్తానన్నమాట. ఇంకా ఇటు అత్తయ్య వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉండేసి కొన్ని రోజులు ఇంకా హాలిడేస్ అయిపోయే నాటికి మళ్ళీ హైదరాబాద్ అయితే చేరుకుంటాము. ఇప్పుడు ప్రజెంట్ వీడియో వచ్చేసి ఏంటంటే ఇంకా హాలిడేస్కి వెళ్ళబోయే ముందు ఇంకా మా వారైతే రారనమాట. నేను పిల్లల్ని తీసుకొని వెళ్తున్నాను. ఆల్రెడీ మేము ఎస్టర్డేనే వెళ్ళాల్సింది, కానీ ఏమైందంటే మా మామయ్య కూడా ఉంటారనమాట హైదరాబాద్లోనే. మా మామయ్య తోటి వెళ్దామని చెప్పి అయితే ప్లాన్ వేసుకున్నాము. కానీ మా మామయ్యకి సడన్గా హెల్త్ అనేది బాగాలేదనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఆ ట్రిప్ అయితే క్యాన్సిల్ అయిపోయింది. లేకపోతే మామయ్య తోటి నిన్నే వెళ్ళిపోయేదాన్ని ఊరికి. ఇంకా ఈరోజు మా హస్బెండ్ ఏం చేశారంటే తాత్కాల్లో టికెట్ అయితే కన్ఫర్మ్, తాత్కాల్లో అయితే టికెట్ బుక్ చేశారనమాట. కన్ఫర్మ్ అయిపోయింది. ఇంకా ఇదిగోండి మా బ్యాగ్ చూసారా? మా పిల్లలైతే నిన్నటి నుంచి బ్యాగ్ని దుంప తెంచి గంపకెత్తుతున్నారనమాట. మమ్మీ బట్టలు ఎప్పుడు సర్దుతావు, మమ్మీ బట్టలు ఎప్పుడు సర్దుతావు, ఎప్పుడెప్పుడు ఊరికి వెళ్దామని చెప్పి అయితే అంటూ ఉన్నారు. ఇంకా అదండి సంగతి. ఇంకా ఈరోజు మనం రేపు ఊరికి వెళ్తున్నాం అనగా ఈరోజు ఇంట్లో పనులు ఎలా ఉంటాయి, ఎలా అంటే హస్బెండ్ రారు కాబట్టి తన కోసం నేను ఫుడ్ అది ప్రిపేర్ చేయను. కానీ ఇంకా రేపొద్దున టైం ఉండదు కాబట్టి ఈరోజే కొంచెం తన కోసం కర్రీస్, నిల్వుండే కర్రీస్ అలాగా చేసి పెట్టేసి అయితే పెట్టేస్తానమాట. ఇంకా బట్టలు కూడా సర్దుకోవాలి. దానికి తోడు ఇంకొకటి ఏంటి అంటే మా మింటుకు కూడా హెల్త్ బాగాలేదనమాట. కానీ అది పెద్ద ఇష్యూ ఏం కాదు, తనకి మోషన్స్ అవుతున్నాయి. కానీ మోషన్స్కి సంబంధించి నా దగ్గర ఒక ట్రిక్ అయితే, అదే ఒక టిప్ అయితే ఉందన్నమాట. ఆ టిప్ వాడితే మనం మార్నింగ్ వేసుకున్నాం అనుకోండి, ఆ రెమెడీని యూజ్ చేసామనుకోండి, మనకి నైట్ ఈవినింగ్ వరకు మనకి వాటర్ మోషన్స్ అనేవి కంట్రోల్ అవుతాయి అన్నమాట. ఆల్రెడీ ఆ వీడియో నేను నా ఛానల్లో పోస్ట్ చేశాను. ఎంతటి వాటర్ మోషన్స్ అయినా కూడా ముసలి వాళ్ళకైనా, పెద్ద వాళ్ళకైనా, చిన్నపిల్లలకైనా, ఎంతటి వాళ్ళకైనా కూడా ఇట్టే కట్టేసుకుంటాయి అన్నమాట. అందుకే నేను డేర్గా టికెట్ అనేది చేయించుకున్నాను అనమాట. ఇంకా మా మింటు కూడా సెట్ అయింది, కొంచెం ఇంకొక డోస్ అయితే వేయాలి. ఇంకా మార్నింగ్ ఒకసారి వేశాను, ఫుడ్ కూడా పెట్టేశాను. ఫుడ్ అంటే కర్రీ రైస్ అలాంటివి పెట్టకుండా మామూలుగా వాటర్ ఫుడ్ అయితే పెట్టేశాను. అంటే వాటర్ ఐటమ్స్ అలాంటివి ఉంటాయి కదా, ఇంకా అలాగైతే పెట్టేశాను అనమాట. ఇంకా బట్టలు అయితే సర్దాలి. మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోయారు, బ్యాగ్ తీయించుకున్నాను. ఇంకా బ్యాగ్లో బట్టలు అయితే సర్దేసేయాలి. మా జర్నీ రేపైతే స్టార్ట్ అవుతుంది. కంటిన్యూ అవుతూ ఉంటుంది వీడియో, చూస్తూ ఉండండి. ఏం చేశానంటే ఇంకా బట్టలన్నీ కూడా వాషింగ్ మిషన్లో వేసేసేసి నీట్గా అయితే సర్దేసేసాను. అదే నీట్గా అయితే ఆరపెట్టేసేసాను అనమాట. ఇంక ఇవన్నీ తీసి నీట్గా తర్వాత ఫోల్డ్ అయితే చేసి కబోర్డ్లో అయితే పెట్టేస్తాను అనమాట. ఇంక ఇక్కడ టైం వచ్చేసి 4:30 కావస్తుంది కాబట్టి ప్రజెంట్ ఇప్పుడు వంట పని అయితే ఏం చేయను అనమాట. ఇంక ఇప్పుడు బట్టలు సర్దేసేస్తాను. ఇంకా కిచెన్లో కొన్ని అంట్లు అయితే ఉన్నవి, అవన్నీ కడిగేసేస్తాను. పిల్లలు ఈ బట్టలు సెల్ఫ్లో ఉన్నాయి మొత్తం కూడా కింద పడేసేసాను. దేనికి దానికి వైనంగా పెట్టేసేద్దాము, కావాల్సినవి తీసుకుందామని చెప్పి అయితే బట్టలన్నీ తీసి కింద పడేసాను. ఇంకా ఇందులో నుంచి ఫస్ట్ వాళ్ళ బట్టలు అయితే తీస్తాను, ఏవి వేసుకుంటారో అవి చూసి తీసుకొని పక్కన పెట్టేసుకుంటాను అనమాట. ఫస్ట్ ఈ పిల్లలు సర్దేస్తే నాకు పెద్ద తలకాయ నొప్పి పోయిద్ది, ఏమేమి సర్దాలో కూడా అర్థం కాదు ఊరికి వెళ్ళేటప్పుడు. ఇంకా మీ పరిస్థితి కూడా ఇలాగే ఉంటుందా? సర్దుకోవడం అంటే ఏ పెట్టుకోవాలో అర్థం కాదు, దానికి తోడు అన్నీ పెట్టుకోవాలనిపిస్తుంది. మళ్ళీ అక్కడికి వెళ్ళినాక అవి వేసుకోకపోతే అనవసరంగా మోత బరువు అనిపిస్తుంది నాకైతే. ఇంక ఇప్పుడు ఫస్ట్ పిల్లలు అన్నీ నీట్గా సర్దేసిన తర్వాత మళ్ళీ నా బట్టలు సర్దుకుంటానన్నమాట. ఫస్ట్ వీళ్ళ అయితే సర్దేసేస్తాను. ఇంక ఇక్కడ మా లక్కీ కూడా మమ్మీ నేను కూడా సర్ది నీకు హెల్ప్ చేస్తానని చెప్పి అయితే వచ్చేసి ఇదిగోండి తనకి చేతైనట్టయితే సర్దుతుంది చాలా వాటికి. లక్కీ నేను సర్దుకుంటాలేమా?
నేను సర్దుతాలే మమ్మీ.
సర్దుతావా?
నీకు హెల్ప్ చేస్తా.
నాకు హెల్ప్ చేస్తావా? Thank you మా.
Welcome mummy.
ఇంకా అవేమో బట్టలేమో దానికంటే పొడుగ్గా ఉన్నవి, దానికి చేతైనట్టయితే చేస్తుంది. ఇంకా ఫస్ట్ పిల్లల బట్టలు అయితే సర్దుతూ ఉన్నాను. ఇంక ఇప్పటి వరకు అయితే పిల్లలు అయితే సర్దేసేసాను. ఇంకా నా బట్టలు అయితే సర్దాలి. వీళ్ళవి సర్దడానికి టైం ఎంత అయింది? 5:30 అయింది. నేను 4:30కి మొదలు పెట్టాను. వీళ్ళయే ఒక గంట పట్టింది. మధ్యలో బ్రేక్లు వేసుకుంటా సర్దానులేండి. వీళ్ళే ఆలోచించి సర్దేసరికి ఒక గంట పట్టింది. ఇంకా నాయి సర్దాలి. ఇక బట్టలు సర్దడం అయితే అయిపోయిందనమాట. బట్టలు సర్దడం అయిపోయిన తర్వాత మార్నింగ్ అయితే పప్పు చేశాను. ఇంకా హస్బెండ్ కోసం అని చెప్పి ఆ రోజు గోంగూర అయితే ఒక 2 డేస్ ఉంటుంది, అందులోకి కాంబినేషన్ చికెన్ తెప్పించాను అనమాట, ఒక 1 కేజీ. ఇంకా గోంగూర చికెన్ చేసి పెట్టి వచ్చాను. దేనికి దానికి సపరేట్ అనమాట. గోంగూర ఏమో విడిగా దంచాను, రోట్లో చేశాను. అలాగే చికెన్ ఏమో ఫ్రై చేశాను అనమాట. ఇలా చేస్తే ఒక 2 డేస్ ఈజీగా తినొచ్చులే అని చెప్పి ఇంక ఇలాగైతే చేశాను. ఇంకా హస్బెండ్కి 2 డేస్ వరకు ఉంటుంది. ఒక 2 డేస్ తను వండుకుంటారు. ఇంకా తర్వాత అంతా కూడా బయట తెప్పించుకొని తింటారనమాట. ఇంకా ఏం చేస్తాం, తప్పదు. పిల్లలకు ఉన్న హాలిడేస్లో వాళ్ళని అక్కడే ఉంచడం కరెక్ట్ కాదు కదా. హాలిడేస్కే కదా టైం దొరికేది అటు ఇటు తిరగడానికి. ఇంకా దానికి తోడు ఎండలు కూడా బాగా విపరీతంగా ఉన్నాయి. చాలా సేఫ్గా చాలా జాగ్రత్తగా పిల్లలతోటి జర్నీ అయితే చెయ్యాలన్నమాట.
ఇంకా ఇక్కడేమో రైల్వే స్టేషన్కి వచ్చేసాను. ఇంకా ఆ రోజు ఏం చేశానంటే మార్నింగ్ లేచిన దగ్గర నుంచి వీడియో అయితే తీయలేదు. ఎందుకంటే లేచిన దగ్గర నుంచి ఇంకా ఇల్లంతా శుభ్రం చేసేసుకొని మళ్ళీ ఎప్పటికొస్తానో, నేను వెళ్ళేసరికి ఇల్లంతా ఎలా ఉంటుందో అప్పుడు కూడా ఒక వీడియో అయితే పోస్ట్ చేస్తానన్నమాట. ఇంకా ఇక మార్నింగ్ లేచేసేసాక వంట అది చేసేసేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని చెట్లు ఉంటే ఆ చెట్లకి నీళ్లు పెట్టేసేసి ఇంకా మేమైతే వచ్చేసాము. రెడీ అయిపోయి ఫ్రెష్ అయిపోయి స్నానాలు చేసి పిల్లల్ని రెడీ చేసుకొని వాళ్ళకి టిఫిన్లు పెట్టేసేసి ఇంకా బాక్స్లో కొంచెం అన్నం పెట్టేసుకొని ఇంకా నేనైతే ట్రైన్ ఎక్కేసాను. ఇంక ఏం జరిగిందంటే ట్రైన్ ఎక్కేటప్పుడైతే అసలు మేము అలా ట్రైన్ ముందుకైతే వచ్చాము. ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. చాలా హడావిడి అయిపోయింది. వీడియో తీయడానికి అస్సలు కుదరలేదనమాట. అంటే రన్నింగ్ ట్రైన్ ఎక్కానని అయితే చెప్పొచ్చు అనమాట. నేను కొంచెం వేరే వాళ్ళు కూడా హెల్ప్ చేశారు, బ్యాగ్ అందుకున్నారు. ఇంకా మా హస్బెండ్ పిల్లల్ని వన్ బై వన్ అందించేసేసారు. ఫాస్ట్గా ఎక్కించుకున్నాను. నాకైతే చాలా భయం వేసింది, ఫస్ట్ టైం అనమాట ఇలాగ రన్నింగ్ ట్రైన్ ఎక్కడం అయితే. ఇంకా జర్నీ మిస్ చేసుకోవడానికి మళ్ళీ ట్రైన్ టికెట్ దొరికిద్దో లేదా అని చెప్పనైతే ఇంకా రన్నింగ్ ట్రైనే ఎక్కేసేసాను. ఇంకా మా హస్బెండ్కి బాయ్ కూడా చెప్పలేదు. ఇంకా తనైతే మమ్మల్ని ట్రైన్ ఎక్కిచ్చేసేసి వెళ్ళిపోయారనమాట. ఇంకా మేమైతే ట్రైన్ జర్నీ స్టార్ట్ అయిపోయింది మాది ఇక్కడ. ఇంక ఇక్కడ ఏ రైల్వే స్టేషన్ చూసినా కూడా ప్రతి రైల్వే స్టేషన్ కూడా కన్స్ట్రక్షన్ అయితే అవుతూ ఉన్నాయి. చాలా రైల్వే స్టేషన్స్ చూశాను. ఇంక ఇక్కడ తెనాలి దాకా అయితే వచ్చామన్నమాట. తెనాలిలో తీసిన వీడియో ఇది. రష్ అయితే అంత లేదు కానీ ఎండలు మాత్రం బాగా ఉన్నాయి. మేము 12ంటికి 12:30కి శబరి ట్రైన్ ఎక్కితే మధ్యాహ్నం 4 వరకు కూడా ట్రైన్లో చాలా వెచ్చగా ఉంది. దానికి తోడు మేము ఏసీ తీసుకోలేదు, జనరలే జనరల్ అంటే స్లీపర్ తీసుకున్నాము. ఇంకా నార్మల్ స్లీపర్ అయ్యేసరికి ఎండలు బాగా ఉండేసరికి మా పిల్లలైతే నిజంగా చాలా ఇబ్బంది పడ్డారు. ఏసీలో చేసుకున్నా కూడా బాగుండేది అనిపించింది. కానీ అప్పటి వరకు జర్నీ అనేది కన్ఫర్మ్ కాలేదు కదా, ఇంకా అందుకని చెప్పి తాత్కాల్లో ఇదే తీసుకున్నాం అనమాట, స్లీపరే తీసుకున్నాం. ఇంక ఇక్కడైతే బాపట్ల వరకు వచ్చేసాము. బాపట్ల తర్వాత చీరాలన్నమాట. ఇంకా ఇంక ఇక్కడ బావ వచ్చాడనమాట. ఇంకా బావ వచ్చి పికప్ చేసుకున్నారు, తీసుకెళ్తున్నారు. ఇది ఇక్కడ అనుకుంటున్నా, వాళ్ళ డాడీ దగ్గరికి వచ్చాం అనుకుంటున్నా.
మింటూ
నడండి.
మింటూ, మనము బొమ్మలు కొనుక్కున్నాం, ఓకే? మింటూ, మనం ఇప్పుడు
ఇదిగో బాయ్ చెప్పు, బాయ్.
వెళ్ళిపోతుంది, ట్రైన్ వెళ్ళిపోతుంది. దా. ఇంటిదా? ఇంక ఇక్కడ అదే రోజు చీరాల్లో పోలేరమ్మ తల్లి తిరునాళ్ళు కూడా ఉందన్నమాట. మెయిన్ ముందు ముందు రోజు తాత్కాలో చేసుకొని రావడానికి రీజన్ ఇదే అనమాట. హాలిడేసే కానీ ఇంకా బావ తిరునాళ్ళ కూడా రమ్మని చెప్పి కాల్ అయితే చేశారు. ఇంకా ఆ రోజు పోలేరమ్మ తల్లి తిరునాళ్ళ కూడా ఉంది కాబట్టి ఇంకా చీరాల్లోనే ఆ రోజు స్టే చేసాము. ఇంకా బావ వాళ్ళ ఇంటికైతే తీసుకెళ్తూ ఉన్నారనమాట. ఇంకా బావ వాళ్ళ అబ్బాయి సిగ్గుపడుతూ ఉన్నాడు ఇక్కడ. సిగ్గుపడుతున్నావా? పిన్నిని చూసి సిగ్గుపడుతున్నావా? ఊరకనేనా? ఇంకా సేఫ్గా అయితే ఇంటికైతే చేరేసుకున్నాము. ఇంకా మా అక్క వాళ్ళ పిల్లలు, మా అక్క ఆల్రెడీ ముందే వచ్చేసి ఉన్నారు మాకంటే ముందే. ఇంకా మా అక్క వాళ్ళ పిల్లలు, మా పిల్లలు రాగానే ఇంకా చూడండి మా అమ్మ ఎలా ఎత్తుకుంటుందో. ఇంకా ఆ రోజు ప్రభ వెళ్తుంది బావ వాళ్ళ ఇంటి ముందుగా. ఇంకా ఇక ఆ ప్రభ ఇంటి ముందు నుంచి వెళ్ళేటప్పుడు ఇలా బాంబులు కాల్చుకుంటూ పాటలు పెట్టుకొని డాన్స్ చేసుకుంటూ అయితే వెళ్తూ ఉంటారు. ఇంక ఇక్కడ బాంబులు అయితే కాలుస్తూ ఉన్నారు. తిరునాళ్ళు అయితే బాగా చేస్తారనమాట. ఇంకా తిరునాళ్ళ దగ్గరకు కూడా వెళ్ళేసి సింపుల్గా ఒక రౌండ్ అయితే మీ అందరికీ చూపించాను. ఇక్కడ ఈ టెంపుల్ కరెంటు ప్రభ అనేది ప్రతి తిరునాళ్ళలో కడుతూ ఉంటారు ఇక్కడ. ఇంకా డాన్స్ ప్రోగ్రామ్స్ ఇంకా అంతా కూడా చూపిస్తూ ఉన్నాను మీకు ఇక్కడ. మింటూ ఎలా ఉంది?
బాగుంది.
బాగుందా? ఎంజాయ్ చేసావా తిరునాళ్ళలో?
తిండలో.
చేసావా? ఇంకా ఇది అంతా కూడా డ్యాన్స్లు అనమాట. పిల్లలు వాళ్ళ ఇష్టమైనవి అన్నీ కొనుక్కున్నారు. ఆ రోజు ఖర్చు అంతా కూడా మా బావదే, ఖర్చు అంతా మా బావదేనమాట. ఆ రోజు జైంట్ విల్ ఇలాంటివి అయితే ఎవరు ధైర్యం చేసి ఎక్కలేదన్నమాట. జస్ట్ పిల్లల్ని నార్మల్గా చిన్న చిన్నవి ఉంటాయి కదా, అవి ఎక్కిచేసి వాళ్ళకి ఐటమ్స్ కావాల్సినవి కొనిచ్చేసి, బుడ్డీలు అలాంటివి కొనిచ్చేసేసి ఇంకా ఇంటికైతే వచ్చేసేసాము. ఇంక ఇక్కడ గుడి చుట్టూ ఒక రౌండ్ అయితే మీ అందరికీ చూపిస్తున్నాను. అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my channel. Bye bye.